హలో.
హలో, ఎక్కడున్నావు?
మా ఇంట్లో.
మరి ఫోన్ తీయడానికి ఇంతసేపా?
నాకు చాలా చలి జ్వరంగా ఉంది, లేవడానికి కూడా అవ్వట్లేదు.
అయితే ఈరోజు రావద్దులే కానీ ఫుల్గా రెస్ట్ తీసుకో.
అలాగే. నేను ఇవాళ వెళ్ళట్లేదు, జాలీగా ఎంజాయ్ చేస్తా, డాన్స్ చేస్తా. ఇదే డ్రెస్. నేను ఇప్పుడే డాన్స్ చేసిన వీడియో. ఎక్కడ ఉన్నాడు వీడు? కెమెరా ఏమైనా ఫిక్స్ చేసేసాడు వీడు? హలో.
పర్లేదులే, కానీ భలే అబద్ధాలు చెప్తావు, డాన్స్ కూడా బాగా చేస్తున్నావు. టవల్ కింద పడిపోతుంది, జాగ్రత్త. అలాగే టర్న్ అవ్వు. ముందుకు రా. రామ్మా, రామా రాణి, కొంచెం నీ తల పైకెత్తి చూడు. ఇంకో 10 నిమిషాల్లో నువ్వు రెడీ అయ్యి కిందకి రాలేదనుకో, ఇప్పుడు తీసిన వీడియోతో పాటు మన అగ్రిమెంట్ కలిపి మీ అమ్మకిస్తా.
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, వచ్చేస్తున్నా వచ్చేస్తున్నా.
హోయ్, నీ మెంటల్ కళ్ళు కనిపించట్లా? లూజా నీకు? చూసుకొని మంచి చేయాలి కదా, కొంచెం కూడా కామన్ సెన్స్ లేదు.
అది కాదు బాస్.
ఏయ్, నీలాంటి పని వాళ్ళని ఎక్కడుంచాలో అక్కడే ఉంచాలి. కొంచెం గ్యాప్ ఇస్తే చాలు ఇల్లు మొత్తం నాదే అంటారు. తనెవరో తెలుసా? నా క్లోజ్ ఫ్రెండ్. ఇప్పుడే తను దుబాయ్ నుండి వస్తున్నాడు. వచ్చి రాగానే వాడిని అప్సెట్ చేసావు. నీ ఇచ్చి
ఏ అర్జున్, వదిలేయరా.
నీకేం తెలియదు, నువ్వు ఆగరా. Get out. Hello, sorry చెప్పు.
సారీ.
It's okay.
ఏయ్, బాస్ దగ్గర అసిస్టెంట్ అన్నాక ఎలా ఉండాలి?
Sorry boss.
Get out, get out.
Okay. ఏరా నీ అబ్బా! నిన్ను చావు చావు.
Hello.
నువ్వేం చెప్పినా నేను నీ దగ్గర పని చెయ్యను. ఎళ్ళి ఏం చేసుకుంటావో చేసుకో.